ఉత్బులాపూర్ లో ఉన్నటువంటి పరికి చెరువు పరికి చెరువు దగ్గరికి వచ్చినాం మరి యాక్చువల్ గా అయితే ఇది మొత్తం టోటల్ జిహెచ్ఎంసి ఏరియాలో అట్లీస్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రెండవ అతిపెద్ద చెరువు అని చెప్తా ఉన్నారు అరవై రెండు ఎకరాల చెరువు ఇది కానీ ఇక్కడ తీరా చూసినట్టు అయితే మొత్తం కొడితే పదిహేను పదహారు ఎకరాలు మిగిలినట్టు కనబడుతుంది మిగతా అంతా కూడా కబ్జాకు గురైపోయింది దీని మీద అనేక సార్లు అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నటువంటి ఈ చుట్టుపక్కల నివసించేటటువంటి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులంతా కూడా చెప్తున్నారు అనేక కేసులు వేసి ఉన్నారు అన్ని చాలా కాలనీస్ ఉన్నాయి ఎన్ని కేసులు వేసినా ఏం చేసినా పొలిటికల్ మేనేజ్మెంట్ జరుగుతుంది ఇక్కడ పవర్ని చూపించి డబ్బుల్ని చూపించి భయపెట్టి చెరువును మాత్రం మొత్తం తినేసిన పరిస్థితి ఉన్నది నేను ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని డైరెక్ట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇదివరకు అయినాయి పోయినాయి ఏమైనాయో మాకు తెలియదు కానీ ఇప్పుడున్నటువంటి చెరువులో ఒక్క ఇంచు కూడా పోకుండా మీరు కాపాడాలి ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి సెమీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి సగం కన్స్ట్రక్షన్లో ఉన్నాయి వాటిలో పహానీలు తీస్తే కూడా ఎఫ్టీఎల్ అని వస్తుంది చెరువు అని వస్తుంది కుంటా అని వస్తుంది కట్ట అని వస్తుంది అయినా సరే ఎట్లా అలౌ చేస్తున్నారో అర్థం కావడం లేదు హైడ్రా కమిషనర్ గారికి నేను తక్షణమే నేను ఈ పరికి చెరువు ఇష్యూని మీకు కూడా ట్యాగ్ చేస్తాను అండి మీరు ఖచ్చితంగా దీన్ని చర్య తీసుకోవాలి ఇక్కడ ఎఫ్టీఎల్ అని చెప్పి పాతినటువంటి హద్దులు ఏవైతే ఉంటాయో ఆ హద్దు రాళ్ళు ఏవైతే ఉంటాయో అన్నిటికన్నీ కూడా మొత్తం పీక్ పీక్పడేసి ఒక్క రాయి కూడా ఇవాళ లేనటువంటి పరిస్థితి అంత భయం భక్తి లేకుండా రియల్ ఎస్టేట్ మాఫియా ఇక్కడ స్థానిక లీడర్స్ సహకారంతో వాళ్ళు ఏ పార్టీలో ఉండొచ్చు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అప్పుడు టీడీపీలో ఉండే తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చిండు ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడు మరి రేపేడు ఉంటాడో నాకు తెలియదు కానీ ఆయన ఎక్కడున్నా ఆయన అండదండలతోనే ఈ కబ్జాలు జరిగినాయన్నది మాత్రం వాస్తవం కాబట్టి దయచేసి మరి హైడ్రా కమిషనర్ గారైనా చర్యలు తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి చెరువుని ఇక్కడి నుంచైనా కనీసం కాపాడండి ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటి మీద చర్యలు తీసుకోండి మీరు పేదవాళ్ళ ఇండ్లు గులగొట్టడం కాదు పెద్దవాళ్ళ ఇండ్లు కూడా కూలగొడతాం పెద్దవాళ్ళని కూడా ఎదుర్కొంటాం అనే మెసేజ్ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది అదేవిధంగా మరి ఏదైతే పార్క్ అంటే ఇక్కడ ఉండేటటువంటి కన్స్ట్రక్షన్స్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు మున్సిపాలిటీకి ఇవ్వాల్సి ఉంటుంది ఓ ఇవి మేము ఇంత ల్యాండ్ పార్క్ చేస్తామని గిఫ్ట్ డీడ్ ఆల్రెడీ ఇచ్చింది ఆ గిఫ్ట్ డీడ్ రిజిస్టర్డ్ గిఫ్ట్ డీడ్ని కూడా వైలేట్ చేస్తూ మళ్ళీ అందులోకి వెళ్ళి సగం కబ్జా పెట్టి బిల్డింగ్లు కడుతున్నారు మరి మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏమంటలేరు ఏం అంత అండర్స్టాండింగ్ ఏముంది మీకు అంత రియల్ ఎస్టేట్ వాళ్ళతో అండర్స్టాండింగ్ ఏముంది మా చుట్టూ ఇన్ని కాలనీలు ఉన్నాయి ఎక్కడ పార్క్ లేకపోతే మరి పిల్లలు ఎక్కడ ఆడుకోవాలి పెద్దవాళ్ళు వాకింగ్ ఎక్కడ చేసుకోవాలి కనీసం ఆరోగ్యం గురించి కన్సర్న్ ఉండాలి ఈ చెరువును కాపాడడం అనేది మనందరి బాధ్యత నేను ముందుంటాను దీన్ని కాపాడే విషయంలో హైదరాబాద్ కూడా ముందుకు రావాలి ఇక్కడ కాలనీ మాస్సులు అందరి సహకారం కూడా ఉంది కాబట్టి ఆ ధైర్యంతోనే చెప్తా ఉన్నాను పరికి చెరువును కాపాడుకోవాలి మనందరం